మత్తు పదార్థాల వాడకాలు మానవ మనుగడకు పెనుప్రమాదంగా మారుతున్నాయని ఎక్సైజ్ సీఐ చెన్నారెడ్డి పేర్కొన్నారు. స్నేహిత అమృత హస్తం సేవాసమితి ఆధ్వర్యంలో మత్తు పదార్థాల నివారణపై పులివెందుల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుత సమాజంలో ప్రజా జీవనశైలిలో నాటుసారా, గంజాయి లాంటి మాదకద్రవ్యాలు మానవాళిని పెనుభూతంలా వెంటాడుతున్నాయని, వీటిని ఎక్కడికక్కడ అరికట్టాలి అంటే ప్రజా సహకారం తప్పనిసరి అని ఆయన పేర్కొన్నారు.
ప్రస్తుత సమాజంలో డ్రగ్స్ అనేది రోజు రోజుకి వాడకం పెరుగుతుంది. వాటి మీద ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరు అవగాహనతో పాటు దీని మీద చర్చ జరగాలి. సమాజంలో ప్రతి ఒక్క కుటుంబంలో చర్చ జరగాలి. దీన్ని పూర్తిగా చర్చ జరిగి ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములై ఈ మాదక ద్రవ్యాలను పూర్తిగా నిరోధించగలిగినప్పుడు సమాజాన్ని మనం నిర్మించుకున్నాం, నవ సమాజాన్ని నిర్మించుకోగలం. అదేవిధంగా మన పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మత్తు పదార్థాల మీద అవగాహన కలిగి ఉండండి. 10 మందికి చెప్పండి, 10 మందిని దీంట్లో భాగస్వాములు చేయండి. దీన్ని పూర్తిగా నివారించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై డిపార్ట్మెంట్ వారు సహకరిస్తే దీన్ని పూర్తిగా నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నంగా డిపార్ట్మెంట్, ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఏ చర్యలు తీసుకున్నారు సార్ దీని మీద?
మేము ప్రస్తుతానికి ఇప్పుడు పులివెందుల సర్కిల్ పరిధిలో ఈ డ్రగ్స్ సంబంధించి చాలా అవేర్నెస్ క్యాంప్ చేశాము. లాస్ట్ వీక్ మనకి జూన్ 26 కూడా ర్యాలీ చేసాము. అంతకుముందు బిఫోర్ అన్ని కాలేజీల్లో, ఆల్మోస్ట్ అన్ని కాలేజీలు కవర్ చేసాం. ఈ డ్రగ్స్ మీద పిల్లలు అంటే కాలేజ్ స్థాయి నుంచినే అవగాహన ఉండాలని చేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్లో కూడా మనము మెసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెళ్ళినప్పుడల్లా మీటింగ్లు పెడుతున్నాం. ఈ నాటు సారాయి మీద ప్రతి ఏవైతే గ్రామాలు ఉన్నాయో మనం ఐడెంటిఫై చేసిన 5 గ్రామాల్లో నాటు సారాయితో పాటు ఈ డ్రగ్స్ మీద వాళ్ళకి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాం. తర్వాత అలాంటి వాళ్ళు ఎవరుంటే కూడా రెఫర్ చేస్తున్నాం. మనం ఏమైనా డీ అడిక్షన్ సెంటర్కి రెఫర్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ప్రతి నెల ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుంది దీని మీద. సో అక్కడ వీటి మీద డిస్కషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము పనిచేయడం జరుగుతుంది.